అఖండ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో సీక్వెల్ మీద భారీ అంచనాలున్నాయి. ఆ అంచనాలను అందుకునే రోజులు సినిమాను ప్లాన్ తీర్చిదిద్దుతున్నారు. తాజాగా ఈ సినిమా షూటింగ్ కు సంబంధించి అప్డేట్ నందమూరి అభిమానులు మరింత జోష్ నింపింది. ప్రెజెంట్ ఆ సినిమా షూటింగ్ లోనే బిజీగా ఉన్నారు నందమూరి నటసింహం. సీక్వెల్ మీద భారీ అంచనాలుండటంతో మేకింగ్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటుంది మూవీ టీం. ఇప్పటికే హైదరాబాద్ తో పాటు కుంభమేళా, హిమాలయాలో షూటింగ్స్ చేసిన యూనిట్ త్వరలో జార్జియాలో మరో భారీ షెడ్యూల్ ప్లాన్ చేస్తుంది. అక్కడ కూడా యాక్షన్ ఎపిసోడే చిత్రీకరించబోతున్నారు. సినిమాలో కీలకమైన యాక్షన్ బ్లాక్ కావడంతో భారీ బడ్జెట్ తో ఈ సీక్వెన్స్ రూపొందిస్తున్నారు. ముందు దసరా బరిలోనే అఖండ 2ను రిలీజ్ చేయాలనుకున్న షూటింగ్ ఆలస్యం అవుతుండటంతో డిసెంబర్ లేదా జనవరిలో రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. వీలైనంత త్వరగా ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు బ్రేక్ తీసుకోకుండా షూటింగ్ లో పాల్గొంటున్నారు బాలయ్య.